ఈ అర్థం టెక్స్ట్ బుక్‌లు అయితే నేను ధైర్యంగా చెప్పగలను. అసలుకి స్కూల్‌తో పాటుగా టెక్స్ట్ బుక్‌లు నేనే ఇచ్చాను.
హ్మ్.
అంటే ఇవన్నీ కూడా మన ఆలోచనలు, మన పెరిగిన వాతావరణం, వచ్చిన వాతావరణం.
నియోజకవర్గం అని కదా! రిఫార్మ్ థాట్స్.
ఆ! ఆ! అంతే.
రిఫార్మ్స్ ఉండాలనే థాట్ ప్రాసెస్.
ఆ! ఫస్ట్ ఇంగ్లీష్ వీళ్ళంతా మేము ఇంగ్లీష్ మీడియం అరుస్తుంటారు.
హ్మ్.
ఫస్ట్ ఇంగ్లీష్ మీడియంలో తెలుగులో రీడర్‌ని పెట్టింది నేనే.
ఓకే.
పెద్ద గొడవ అయింది అప్పుడు.
హ్మ్.
ఆహ్, ఎట్లా పెడతారు అని. అరే! మీరు మీ పిల్లలంతా ఏరోప్లేన్ అనొచ్చా? మా వాళ్ళు మాత్రం ఏమనాలా?
ఇలా
సమస్య లేదు. మా వాళ్ళు కూడా ఏరోప్లేన్ అని చెప్పండి పోనీ అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇట్లా అనేక విషయాలు నాకు ఇప్పుడు నవ్వు వస్తుంది. అంత అంత గట్టిగా ఎట్లా చేయగలం ఆ రోజుల్లో అంటే అంతే, వయసులో ఉన్నాం.
పవర్ ఉంది. వయసులో ఉన్నాం.
పవర్ ఉంది, వయసు ఉంది.
చదువుకునే రోజుల నుంచి చేసిన ఉద్యమాలు.
Colour printing book, colour colour ఫోటోస్‌తో print చేయించాను పుస్తకాలని.
హ్మ్.
చదువుకోవాలి. అడిగా వేస్ట్ అయిపోతుంది. వేస్ట్ అయిపోతే అయిపోయింది.
హ్మ్.
ఒకానొక పెద్ద మనిషి అడిగాడు.
హ్మ్.
ఇంత డబ్బులు వేస్ట్ చేస్తున్నావు అని. ముప్పై ఎనిమిది కోట్లు ఎక్స్ట్రా వస్తుంది అప్పట్లో.
హ్మ్.
నేను చెప్పాను. పేపర్ యాడ్ల కంటే తక్కువ ఇది పెట్టి పంపించండి అని చెప్పాను.
<laughs>
అట్లాగే వీళ్ళంతా వీళ్ళంతా చెప్తారు. మేము కంటి కంటి స్టార్ట్ చేసిందే నేను.
హ్మ్.
చిన్నారి చూపు పేరు పేరు మీద కిరణ్ రెడ్డి ఆ!
హ్మ్. స్కూల్స్‌లో. ఆ! హ్మ్.
కిరణ్ రెడ్డిని తీసుకెళ్ళి అసలుకి నిజంగా ఆ రోజున అయ్యో టీచర్లు అందరినీ అట్లాగే డాక్టర్లు అందరూ సాయం చేశారు.
హ్మ్. హ్మ్.
చేసి కానీ మాకు చెప్పుకునే అలవాటు లేదు. రాసుకొని దాని మీద ఫోటోలు పెట్టుకొని ఆ బ్యాచ్ కాదు మేము.
హ్మ్.